Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రేమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. మరి దేవుడు మనం ప్రేమించి ఈ యొక్క అక్టోబర్ మాసము ఈ యొక్క మరి నాలుగవ దినాన్ని మరి దయాకిరీటంగా మనకు ధరింపజేస్తాడు కదండి. ఈ నూతన దినాన్ని బట్టి మరి రెండు చేతులెత్తి యేసయ్యకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రము నాయన, రాత్రి అంతా కాపాడి మంచి నిద్ర దయచేసి ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినందుకే స్తోత్రము తండ్రి, స్తోత్రం. చెప్దామండి, చెప్దాం చెప్దాం. స్తోత్రం అయ్యా, స్తోత్రం స్తోత్రం. ఈ నూతన దినాన్ని బట్టి స్తోత్రం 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 స్తోత్రం. ప్రతి ఉదయమున నీ కృపలో నేను ఉల్లసింతునే, నీ రక్తాభిషేకము కడిగెనే నా అంతరంగమంతయును. ప్రతి ఉదయమున నీ కృపలో నేను ఉల్లసింతునే, నీ రక్తాభిషేకము కడిగెనే నా అంతరంగమంతయును. నా విమోచన గానము నీవే, నా రక్షణ శృంగము నీవే, నా విమోచన గానము నీవే, నా రక్షణ శృంగము నీవే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన, చూడనా ఊరకనే నిలచి నీ పరాక్రమ కార్యమును. యేసయ్యా నీతో సహజీవనము నా ఆశలు తీర్చి తృప్తిపరచునే, యేసయ్యా నీతో సహజీవనము నా ఆశలు తీర్చి తృప్తిపరచునే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన, చూడనా ఊరకనే నిలచి నీ పరాక్రమ కార్యమును. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన, ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటికి కావలసిన కృపను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు తలపెట్టే ప్రతి కార్యాలన్నీ యేసయ్య నామము ద్వారా సఫలమవునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము ప్రయాణాలు చేస్తున్నటువంటి వారికి సుఖమైన క్షేమకరమైన ప్రయాణాలను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకున్నటువంటి వారికి దేవుడు మంచి ఆరోగ్యం దయచేసి సంవత్సరం అంతా కూడా నడిపించి పోషించి సంరక్షించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు జరుగుతున్నటువంటి ప్రార్థన మీటింగ్లు, ఉపవాస ప్రార్థనలు, సెమినార్లు అన్నిటిని బట్టి మరి యేసయ్య నామం మహిమకరంగా జరుగునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. దైవ సేవకుల కుటుంబాలను బట్టి సేవకులకు దేవుడు మంచి ఆరోగ్యాలు దయచేసి కాపుదల దయచేయనట్లుగా వారికి ఇచ్చినటువంటి సంఘ బిడ్డలను బట్టి అలాగే క్రైస్తవ సమాజం అంతటిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశంను బట్టి దేవుడు మనకిచ్చినటువంటి నాయకులను బట్టి మరి అధికారులందరిని బట్టి దేవుడు మంచి జ్ఞానమును తెలివిని దయచేయనట్లుగా మన దేశంలో శాంతి సమాధానం నెలకొల్పబడినట్లుగా, అలాగే వర్షాలు కొన్ని ప్రాంతాల వర్షాలు పడట్లేదంట, అక్కడ మరి మంచి సమృద్ధమైన వర్షాలు పడినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya krupa Paricharyalu బట్టి దేవుడు మాకు ఇచ్చినటువంటి సంఘ బిడ్డను బట్టి సహకారాలను బట్టి ఈ దినదాసుల కుటుంబాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతిరోజు Yesayya krupa Paricharyalu ద్వారా వాక్యాలు విని బలపడుతున్న బిడ్డలందరిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the lord. ఈరోజు శనివారం కాబట్టి మందిరంలో ఉపవాస ప్రార్థన అండి. ఉదయము పది గంటల ముప్పై నిమిషాలకు, అలాగే సాయంకాలము ఏడున్నరకి సిద్ధపాటు కూడిక. ఆదివారపు ఆరాధన ఉదయం పది గంటలకండి. సమయం మరి జ్ఞాపకం పెట్టుకోనండి. అందరు తప్పకుండా మందిరానికి రావాలని ప్రభుపేట మీ మీకు తెలియజేస్తున్నానండి. ఈ రోజు మరి Daily Bread అంతా దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్యం చదువుకుందామండి. యిర్మీయా గ్రంథము ప్రవచన గ్రంథం, యిర్మీయా ప్రవచన గ్రంథం ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుతున్నానండి. యిర్మీయా ఒకటి పంతొమ్మిది, రెండవ వరుస. నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నా యున్నందున వారు నీ పైన విజయము పొందజాలరు. నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు. ఇది వాగ్దానం అండి, ఇది వాగ్దానము. దేవుడు తోడుగా ఉంటే అపజయం ఉంటుందండి? అస్సలు ఉండదు కదా. దేవుడు తోడుగా ఉంటే ఎక్కడ వెళ్ళిందని ఎక్కడ వెళ్ళినా అక్కడ జయమే కలుగుతుంది. చూడండి, ఇజ్రాయెల్ ప్రజల్ని ఫిలిష్తీయులు మరి దండ దండెత్తి వచ్చారండి. వచ్చి మరి ఒకడు అందులో నుండి ఒక వ్యక్తి వచ్చి మరి ఆజానుభావుడు, ఆరు ఎత్తు ఆరు మూరల ఎత్తు గలటువంటి వ్యక్తి గొలియాతు వచ్చి సవాల్ చేస్తా ఉన్నాడు. ఇజ్రాయెల్ ప్రజల సైన్యమును సౌలును అందరికీ సవాలు విసురుతా ఉన్నారు. ఎవరైనా మీలో ఒక్కరన్నా మగవాడు ఉన్నాడా నన్ను ఓడి ఓడించడానికని భయపెడుతూ ఉన్నాడు. వారిని అందరినీ మరి దూషిస్తా ఉన్నాడు. ఆ నలభై రోజులుగా ఇదే తంతు జరుగుతా ఉన్నప్పుడు మరి దావీదు అక్కడికి మరి ఒక సమయాన్ని వచ్చాడని వచ్చినప్పుడు ఈ తంతంతా చూస్తా ఉన్నాడు. ఆ ఫిలిష్తీయుడు మరి వాగుతున్నట్టు వదరబోతూ మాటలన్నీ వింటూ ఉన్నప్పుడు ఇతనిలో మరి ఆ యొక్క ఆ ఏమంటారు పౌరుషము, దేవుని బిడ్డ కదండి, పౌరుషం పుట్టుకొచ్చేసి నేను ఓడిస్తానని మరి రాజుతో చెప్పినప్పుడు రాజు ఏం చేస్తాడండి? అన్ని కూడా యుద్ధాన్ని వెళ్ళినప్పుడు ఏమేమైతే వేస్తారో అవన్నీ కవచాలు అవన్నీ కూడా యుద్ధ ఉపకరణాలు అన్ని కూడా వేసి పంపిస్తున్నప్పుడు దావీదు అంటాడు, ఇవన్నీ నాకు అవసరం లేదు రాజా, అడవిలో ఎన్నెన్నో మృగాలు మరి వచ్చినప్పుడు మరి నా మందను మరి మంద మీదకి వచ్చినప్పుడు నేనే కదా ఓడించాను, నా దేవుని శక్తిని బట్టే కదా నేను ఓడించాను, ఎలుగుబంటిని చీల్చాను, మరి క్రూరపు మరి మృగాలు వచ్చినప్పుడు చీల్చాను వాటిని, ఎవరి సహాయం వల్ల? వీడి సహాయం వల్ల కాదు, నా దేవుని సహాయం వల్ల నేను మరి వాటిని చీల్చాను. ఇప్పుడు కూడా నా దేవుని సహాయంతోనే వీని అంతేంతో తెలుస్తానని చెప్పేసి మరి దేవుని పేరిట వెళ్ళాడండి. దేవుని మరి కృపను బట్టి వెళ్ళినప్పుడు దేవుడు గొప్ప విజయమును అనుగ్రహిస్తాడు. ఎవరు తోడుగా ఉన్నాడు దావీదుకి? అప్పటి వరకు నలభై రోజులుగా భయపెడుతూ, దూషిస్తూ, ఇబ్బంది పెడుతూ, నానా మాటలు మాట్లాడుతూ మరి ఉన్నటువంటి ఆ వ్యక్తిని చంపడానికి ఎవరు రాలేదు. కానీ మరి దేవుని తోడుతో, దేవుని కృపచేత, దేవుని సహాయం చేత దావీదు వెళ్ళినప్పుడు గొప్ప జయం ఇచ్చాడండి దేవుడు. హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందండి? నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు. ఇక్కడ దేవుని తోడుతో, దేవుని సహాయంతో వెళ్ళాడు కాబట్టి మరి దావీదు గొప్ప జయం పొందుకున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా యుద్ధ రంగంలో ఉన్నాం. ఎక్కడున్నామండి మనము? యుద్ధంలో ఉన్నాం, పోరాటంలో ఉన్నాం. ఈ మరి మనం పోరాడి ఎవరితోటి ఎవరితోటి మనుషులతోట కాదు కాదు, వాయుమండలం తిరుగుతున్నట్టు దురాత్మ సమూహాలతో మనం పోరాడుతున్నాము. అయితే ఈ శక్తితో, ఈ బలంతో మనం ఏమి చేయలేము. అయితే ఆత్మ బలముతో, దేవుని బలముతో, ప్రార్థన శక్తితో మనము పోరాడితే దేవుడు మనకు తప్పక విజయము అనుగ్రహిస్తాడు. అట్టి కృప మీకు అందరికీ దేవుడు దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. ఈ ఉదయకాల సమయంలో మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. నీకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయం పొందజాలరు అని అన్నావు. అవును తండ్రి, ఈ ఆత్మీయ యాత్రలో, ఈ యుద్ధంలో ప్రభువా, మరి నాయన మాకు నీవు తోడుగా ఉంటేనే మేము విజయం పొందగలము. ఆ దుష్టుల మీద, ఆ దురాత్మల సమూహముల మీద మేము విజయము పొందగలము తండ్రి. నీ కృప లేకుండా, నీ తోడు లేకుండా మేమేం చేయలేము ప్రభువా. నాయన నీ తోడు మాకు కావాలి. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి ఎల్లవేళలా నాయన మాకు విజయం దయచేయండి. ఈ మాటలు వింటున్న ప్రియులందరినీ ఈ వాగ్దానం చేత బలము నొందుదురుగాక యేసయ్యా, విజయము పొందుకుందురుగాక. ప్రతి విషయంలో నాయన అపవాది వేస్తున్నటువంటి అగ్ని బాణములన్నిటినీ నాయన విడి వాటన్నిటినీ నాయన ప్రభు విడిపించి బిడలకు మరి విజయము మీరు దయచేస్తున్నందుకు స్తోత్రాలు. ఈ దినమంతటి కావలసిన కృప కాపుదల మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా ఈ వాక్యం విన్న మీకును పరిశుద్ధులందరికీ ప్రభు రాకడ వరకు తోడైండునుగాక. ఆమేన్.